Hi friends, welcome back our channel Amma Chethi Vanta by Padma. నేను మీ పద్మ కోడలు మాట్లాడుతున్నాను. కావ్య చాలా బాగా అవుతుంది ఈరోజు. ఏమంటే చెప్తుండేది బడే పీర్ మాఖాన్ అనేసి పెద్ద దేవర సూపర్గా అవుతుంది అనమాట. అక్కడ చక్కెర చదివించేదానికి మేము తాయెత్తు చక్కెర అక్కడంతా పెట్టినారు కదా, అవి పర్చేస్ చేస్తున్నాం. ఎత్తుకొని అక్కడ పై చదువుపిస్తామన్నమాట. ఏం మొక్కు అంటే అది, అంటే మొక్కున్నా మొక్కుకున్నా తీసుకోపోతే చాలా మంచిదన్నమాట. అత్తమ్మ, నేను, పద్మ అత్తమ్మ, ఉషా అత్తమ్మ, మా వదిన అందరూ పోతున్నాం. అట్లా తలకి ఇది చేస్తారనమాట, ముట్టిస్తారనమాట. చాలా బాగా అవుతుంది. అంత జనము చాలా మంది వస్తారు. వచ్చిండే వాళ్ళకంతా ఆశీర్వాదం చేస్తారు. చాలా బాగుంటుంది. మా అత్తమ్మ అయితే ఆ పాపని అక్కడ దేవుని దగ్గర తాకించాలా, చాలా మంచిది. చిన్న దేవుడికినో తాకించిండ్రి, ఇక్కడ తాకించాలా అని పాపం పై తాకించింది అనమాట. చాలా మా అత్తమ్మకి ఓపిక పాపని చూసుకునే దాంట్లో. మా అత్తమ్మ సపోర్ట్ లేకుంటే ఏమిటికి కూడా ముందరికి ఇప్పుడు వర్లిత్ స్కూల్కి కానీ ఏమన్నా కానీ పాపం చాలా బాగా అత్తమ్మ పాపని పెట్టుకుంటుంది అనమాట. మేమంతా చక్కెర చదివిచ్చి అక్కడంతా అందరికీ కొంచెం కొంచెం పంచి దాన్ని మళ్ళీ అట్లా రిటర్న్ తీసుకొని బెలూన్స్ పెట్టుకొని పాప, నేను, అత్తమ్మ చాలా బాగుండే ఈరోజు. చాలా హ్యాపీగా అయిపోయా. డే ఫుల్ సూపర్గా ఉండే.
వెళ్ళొచ్చినాం అందరూ చక్కర చాలా బాగా జరిగింది.
అంతే. Thank you for watching.
స్పెషల్ దేవుడు, మరి రేపు ఒక దేవుడు, చాలా బాగా జరిగింది. చెప్పండి మీరు కూడా.
అత్తమ్మ చాలా బాగా ఆయా.
మృదుల, బెలూన్
అందరూ బాగా పోయేస్తుమే.